హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, అందరికీ గుడ్. అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ Amaravathi కి వెళ్ళామండి. స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేర్చుకోవాలని బయలుదేరాం. చూడండి, ఉదయం వేళ నులువెచ్చని సూర్యకిరణాలు, చెట్లు, కొండలు, నీట నిండిన చెరువులు, నిమజ్జనకు బయలుదేరుతున్న వినాయకుడు కనిపించారండి. ఎక్కడికి వెళ్తున్నారు మీరు అన్నట్లుంది ఆయన మా వైపు చూసినటువంటి చూపు. అలా ఆయన్ని చూస్తూ ముందుకు కదిలాము. ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. పచ్చని కొండలు, చెట్లు, రోడ్ల మధ్య మా కారు. ఆ కారులో మా మనవరాలు కారులో నుండి బయటకు చూస్తూ జై హనుమాన్ జై హనుమాన్ అంటుంది. అందరం అటు తిరిగాము ఒక్కసారిగా. అక్కడ పెద్ద హనుమాన్ పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు అన్నట్లు పెద్ద హనుమంతుల వారి విగ్రహం రోడ్డు పక్కన కనిపించిందండి. మళ్ళీ కబుర్లు చెప్పుకుంటూ Amaravathi కి చేరుకున్నాం. అదేనండి శ్రీ బాలచాముండికా సమేత శ్రీ Amareswara Swamy వారి దేవస్థానము గాలిగోపురం దగ్గరకు వచ్చామండి. భాద్రపద మాసంలోని బహుళపక్షము పితృదేవతా పూజలకు శ్రేష్టమైంది. పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం గనక దీనికి పితృపక్షమని, మహాళయ పక్షమని పేరు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణలు, శ్రాద్ధ విధులను నిర్వహిస్తారు. కుదరని వారు మృతి చెందిన తిథి నాడు శ్రాద్ధం నిర్వహిస్తారు. మేము అయితే ప్రతి సంవత్సరం మహాళయ పక్షంలో కుదిరితే అమావాస్య రోజున లేదా 15 రోజుల్లోపు శ్రాద్ధ విధులను నిర్వహిస్తామండి. అదిగో చూడండి, మా అత్తమామలకు పెద్దలకు పెడుతున్నారు.
సవితురు ఆషాఢాది పంచమ పరపక్ష మహాలయ ఆఖ్యాన శ్రాద్ధీయ తిలోదక పిండ ప్రదానం.
ఇలా చేయడం మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నానండి. ప్రతి సంవత్సరం మా నాన్నగారు మహాళయ పక్షాల్లో శ్రీశైలంలో శ్రాద్ధకర్మలు నిర్వహించేవారు. పెద్దల నుండి పిల్లలు నేర్చుకుంటారు అంటే ఇదేనేమో. ఆ ప్రక్కన మా అల్లుడు గారు వాళ్ళ నాన్నగారికి శ్రాద్ధకర్మలు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ చూడండి చేపలు పడుతున్నారు. అందులో ఒక చిన్న పిల్లాడు చిన్ని చిన్ని చేపలను పడుతూ ఉన్నాడు. ఏమైనా మాట్లాడదామని దగ్గరికి వెళ్తే సిగ్గుపడిపోతున్నాడు. పితృదేవతలకు పెట్టుకోకపోతే దోషం 7 సంవత్సరాలు ఉంటుందంట. శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే దోషాలేమైనా ఉంటే 3 సంవత్సరాలలో పోతాయట. పిండాలను నదిలో కలిపి స్నానం చేసుకొని పంతులు గారికి దక్షిణ తాంబూలాదులను ఇస్తున్నారు. మా జాను అయితే ఆడుతూ పాడుతూ గెంతుతూ ఉంది. అప్పటికి మా పని డొక్కాడితే గాని రెక్కాడదు అన్నట్టయింది ఎండలో. అల్పాహారం కోసం హోటల్కి వెళ్ళామండి. ఎవరికి కావలసినవి వారు ఆర్డర్ చేసుకొని తిని స్వామి దర్శనం కోసం వెళ్ళాం. వెళ్ళే దారిలో ఒక పిల్లవాడు గాంధీ వేషధారణలో ఎండలో కాళ్లకు లేకుండా తిరుగుతూ ఉన్నాడు. పాపం అనిపించింది.
కాళ్ళు కడుక్కొని గుడిలోకి ప్రవేశించాము. స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఆ అమరేశ్వర స్వామివారిని, బాలచాముండిక అమ్మవారిని దర్శించుకొని, క్షేత్రపాలకుడైన వేణుగోపాల స్వామివారిని దర్శించుకొని, కాశీ విశ్వేశ్వరుణ్ణి, శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకొని, విశాలమైన ఆ స్వామివారి ప్రాంగణంలో కొంత సేద తీర్చుకున్నాము. జ్యోతిర్లింగాలున్నాయండి, వాటికి స్తోత్రాలు ఉన్నాయి. స్వామివారి కళ్యాణ మండపం చూశాం, ఎంత బాగుందో. కుటుంబ సమేతంగా కొలువై ఉన్నారు ఆ అమరలింగేశ్వర స్వామి. మా మనవరాలు ఓం నమ శివాయ అంటూ కొబ్బరి తింటానా? స్వామివారి ప్రాంగణంలో 2 తులాభార మండపాలు మరియు విఘ్నేశ్వరుని గుడి ఉన్నాయి. వాటిని సందర్శించుకొని క్రిందకి దిగాము. అక్కడ 2 కొండముచ్చులున్నాయి. అక్కడ దీపారాధనలు చేసుకునేటటువంటి ప్రదేశము. దానికి ఎదురుగా సోమేశ్వర స్వామి వారు ఉన్నారు. వారిని దర్శించుకుని దీపారాధన చేసుకున్నాము. స్వామి కార్యం స్వకార్యం పూర్తయినాయి. ఇక బయటకు బయలుదేరుతున్నాం. ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల మనసుకు చాలా ఆనందంగా అనిపించింది. బాడీ ఛార్జింగ్ అయినట్లు, ఎనర్జీ నింపుకున్నట్లు అయ్యింది. ఇక పెద్దలకు పెట్టుకున్నాం కదా, వారి ఆశీస్సులు కూడా పొందాము. మళ్ళీ సంక్రాంతికి ఇంట్లో పెట్టుకుంటాము మా పెద్దలకు. తిరుగు ప్రయాణంలో మెట్ల దగ్గర ఆ కృష్ణానది పారుతూ ఉంటే దానికి చాలా అందంగా అనిపించింది. కొద్ది దూరం రాగానే పొలాల్లో మేస్తున్న మేకల మంద మా మనవరాలికి చూపించాం.
మంకీ కాదే మక్కి.
అలా గణేశాకి హనుమాన్కి బాయ్ చెప్పేసి ఇంటికి చేరుకున్నామండి. మీరు మొదటిసారిగా మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.